ఓం శ్రీ మాత్రే నమః. మనం నవరాత్రులలో మొదటి రోజు నుండి ఏ రోజు అమ్మవారిని ఏ అలంకారం చేసుకోవాలి, ఏ మంత్రంతో అమ్మవారిని జపం చేసుకోవాలి, ఏ పువ్వులతో అమ్మవారిని పూజిస్తే మనకి మంచి ఫలితాలు వస్తాయి, ఏ రంగు చీరని అమ్మవారికి పెట్టాలి, మనం పూజించేటప్పుడు ఏ రంగు చీర కట్టుకోవాలి అనే విషయాలు తెలుసుకుంటూ వస్తున్నాం కదా. ఇప్పుడు నవరాత్రులలో మూడవ రోజు అమ్మవారిని విజయవాడలో అయితే అన్నపూర్ణాదేవి అలంకారం చేస్తారు. శ్రీశైలంలో భ్రమరాంబ అమ్మవారిని చంద్రఘంటాదేవి అలంకారంలో పూజ అనేది చేస్తారు. కాబట్టి మీరు గనక విజయవాడ కనకదుర్గ అమ్మవారికి పూజ చేస్తున్నట్లయితే మొదటి రోజు ఏ అమ్మవారిని ఆవాహన చేసి విజయవాడలో ఉన్న కనకదుర్గ అమ్మవారిని ఆవాహన చేసుకుంటే ఆ అమ్మవారి అలంకారాలు చేస్తూ ఉండాలి. అంటే అలంకారం అంటే అలంకారం చేయకపోయినా ఆ అమ్మవారిని ఆవాహన చేసుకున్నట్టుగా మనసులో భావించి పూజ అనేది చేసుకోవాలి. మనం ఇప్పుడు లలితాదేవి అయి నమః, లేదు అంటే మొదటి రోజు బాలా త్రిపుర దేవి అయి నమః అని చదువుకున్నాం కదా. మనం అక్కడ ఓం అన్నపూర్ణాదేవి అయి నమః, ఓం చంద్రఘంటాదేవి అయి నమః అనే నామంతో పూజ అనేది చేసుకోవాలి. అమ్మవారికి పూజించాల్సిన పువ్వుల రంగు, జపించాల్సిన మంత్రము గురించి వీడియోలో తెలుసుకుందాం. పెట్టవలసిన నైవేద్యాల గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మూడవ రోజు అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యం వచ్చేసి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన కొబ్బరి అన్నం నైవేద్యంగా పెట్టాలి. లేదు అంటే పెరుగన్నం కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు. ఆ రోజు పూజ చేసుకునే స్త్రీలు కానీ పురుషులు కానీ, పురుషులైతే గనక పసుపు రంగు పంచ, స్త్రీలైతే పసుపు రంగు చీర కట్టుకుని అమ్మవారికి పూజ చేసినట్లయితే మంచి ఫలితాలు అందుకునే అవకాశం ఉంటుంది. అమ్మవారికి పెట్టే చీర విషయంలో కూడా పసుపు రంగు లేదు అంటే గంధం రంగు, ఈ రెండు రంగుల్లో అమ్మవారికి చీర అనేది సమర్పించాలి. చీర, గాజులు, పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు అన్నీ సమర్పించాలి. అమ్మవారిని పూజించాల్సిన పువ్వుల విషయానికి కనుక వస్తే ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన మల్లెపూలతో గనక పూజించినట్లయితే మన మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు వీలైనంత వరకు మల్లెపూలతో పూజించటానికి చూడండి. ప్రతిరోజు నియమం ప్రకారం మనం ఒక్కొక్క ఆహార పదార్థాన్ని త్యజిస్తూ వస్తున్నాం కదా. మూడవ రోజు తరిగిన పదార్థాలను తినకూడదు. ఉల్లిపాయ, వెల్లుల్లి అలాంటివి ఎలాగూ తినకూడదు కదా. వాటితో పాటు మనం తరిగిన కూరగాయ ముక్కలతో తరిగి చేసుకున్న వంటలేమీ తినకూడదు. ఆ రోజు తరిగిన వస్తువులను త్యజించాలి. అంటే ముద్దపప్పు లాంటివి వేసుకుని తినాలి. తరగకుండా ఏదైనా సరే వండుకుని తినవచ్చు. మూడవ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారం కాబట్టి అమ్మవారికి మనం పూజ చేసిన తర్వాత ఎవరికైనా మన ఓపికకు తగ్గట్టుగా ఒకరికి, ఇద్దరికి, ముగ్గురికి, లేదు అంటే ఎక్కువ మందికి చేయగలిగితే ఎక్కువ మందికైనా సరే ఆ రోజు అన్నదానం చేస్తే చాలా మంచిది. మనకి ఎప్పుడూ కూడా అన్నానికి లోటు అనేది లేకుండా ఆ అన్నపూర్ణాదేవి మన మీద కరుణ అనేది చూపిస్తారు. ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఒక్కొక్క చోట మనం వెళ్ళినప్పుడు మనకి ఫుడ్ అనేది సరిగ్గా దొరకదండి. అలా అనేది ఇబ్బందులు పడకుండా అన్నపూర్ణాదేవి మనల్ని ఎల్లవేళలా కాపాడుతుంది. ఆ రోజు గనక అన్నదానం చేసినట్లయితే చాలా మంచిది. అంతేకాకుండా ఇంట్లో ధనధాన్య సమృద్ధి అనేది జరుగుతుంది. పిల్లాపాపలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లే విధంగా ఇంట్లో ఎటువంటి మనకి లోటు అనేది లేకుండా ఆ అన్నపూర్ణాదేవి ఆశీస్సులు మన మీద ఎల్లవేళలా ఉంటాయి. మూడో రోజు అమ్మవారిని ధ్యానించాల్సిన శ్లోకం నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆ శ్లోకాన్ని రోజుకి 9 సార్లు, 27 సార్లు, 48 సార్లు, 108 సార్లు మీకు వీలైనన్ని సార్లు అమ్మవారిని తలుచుకుంటూ జపించినట్లయితే మీ మనసులో ఉన్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఒకవేళ నేను చెప్పిన శ్లోకాలు మీకు నోరు తిరగటం లేదు అని గనక అనుకుంటే ఓం శ్రీ మాత్రే నమః అని అనుకోండి. లేదు అంటే మనం ఆ రోజు ఏ అలంకారంతో అమ్మవారిని పూజిస్తామో ఆ అలంకారం పేరు తలుచుకుంటూ ఓం అన్నపూర్ణాదేవి అయిన నమః అనే నామాన్ని తలుచుకుంటూ కూడా ఆ రోజు మొత్తం గడపవచ్చు. అలా కూడా మనకి మంచి ఫలితాలు అనేది వస్తాయి. అమ్మవారి పూజ అయిన తర్వాత ఎవరైనా ఒక ముత్తైదువు గనక ఇంటికి పిలిచి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలతో అలంకారం చేసి వారికి ఒక రవిక అయినా సరే తాంబూలంలో పెట్టి ఇచ్చినట్లయితే మన మనసులోని కోరిక త్వరగా నెరవేరటానికి అవకాశం ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Thank you for watching.